ఓం శాంతి. ఈరోజు మురళీలో పిల్లలు మీరందరూ గుణవంతులుగా అవ్వాలి, మీ లోపలున్నటువంటి అవగుణాలను తొలగించుకోవాలి అంటూ కొన్ని గుణాలను ప్రత్యేకంగా గుర్తు చేయించారు. మీరు శాంతంగా ఉండాలి, చాలా మధురంగా మాట్లాడాలి, జ్ఞాన స్వరూపంగా అవ్వాలి అన్నారు. నడుస్తూ, తిరుగుతూ, లేస్తూ, కూర్చుంటూ కూడా బాబా వినిపించినటువంటి విషయాల చింతన చేస్తూ ఉండాలి. ఎలా అయితే హంస ముత్యాలని మాత్రమే ఏరుకుంటుంది, అలాగే మీరు కూడా జ్ఞానరత్నాలనే గ్రోలాలి అన్నారు. అలాగే బాబా ఈరోజు మనందరి యొక్క ఉన్నతమైన భాగ్యాన్ని గుర్తు చేయిస్తూ మీతో మీరు మాట్లాడుకోండి, మీరు ఎంత గొప్ప భాగ్యాన్ని పొందుతున్నారో, మీకైతే లాటరీ లభిస్తుంది, అసలు మీ భాగ్యాన్ని స్మరించుకుంటూ లోపల లోపల ఎప్పుడు సంతోషపడుతూ ఉండాలి అన్నారు. ఇది ట్వంటీ ఫిఫ్త్ నవంబర్ మురళి. మధురమైన పిల్లలు, శాంతి అనే గుణము అన్నింటికంటే పెద్ద గుణము. అందుకే శాంతిగా మాట్లాడండి, అశాంతిని వ్యాపింపచేయటం ఆపివేయండి. మధురమైన పిల్లలు, శాంతి అనే గుణం అన్నింటికన్నా గొప్ప గుణము, పెద్ద గుణము. అందుకే శాంతిగా మాట్లాడండి, అశాంతిని వ్యాపింపచేయడం ఆపేసేయండి. మనలోనైతే ప్రత్యేకంగా శాంతి అనే గుణం బాగా కనిపించాలి. ఎందుకంటే మనం ఓం శాంతి అని బ్యాడ్జ్ పెట్టుకున్నాం. మరి బ్యాడ్జ్ పెట్టుకున్నప్పుడు అందరి దృష్టి మన వ్యవహారం పైన, మన మాట తీరు పైన వెళ్తుంది. ఒకవేళ అశాంతిని వ్యాపింపచేస్తే వెంటనే గుర్తు చేయిస్తారు. మీరే ఓం శాంతి అంటారు, ఓం శాంతి బ్యాడ్జ్ పెట్టుకుంటారు, మీరేంటి ఇలా మాట్లాడుతున్నారు అని. అందుకే శాంతి గుణం చాలా గొప్పది. దీన్ని మంచిగా ధారణలో చూపించాలి మనం. ప్రపంచంలో కూడా గుణాలలో అందరికీ కావాల్సినటువంటి గుణం, డిమాండ్ ఎక్కువగా దేనికి ఉంది? శాంతికే ఉంది. మిగతా గుణాల కన్నా కూడా అందరూ ఎక్కువగా కోరుకునేది కూడా శాంతినే. అందుకే మనం ఆ శాంతి స్వభావాన్ని తయారు చేసుకోవాలి. అశాంతిని వ్యాపింపచేయడం ఆపేసేయాలి. ప్రశ్న: సంగమ యుగంలో తండ్రి నుండి పిల్లలకు ఏ వారసత్వం లభిస్తుంది? గుణవంతులైన పిల్లల గుర్తులేమిటి? సంగమ యుగంలో బాబా ఇచ్చే వారసత్వం ఏమిటి? గుణవంతుల లక్షణాలేంటి? జవాబు: మొదట జ్ఞానం అనే వారసత్వం లభిస్తుంది. రెండవది శాంతి వారసత్వం. మూడవది గుణాల వారసత్వం. జ్ఞానం, శాంతి, గుణాలు ఈ మూడు వారసత్వంగా లభిస్తాయి. గుణవంతులైన పిల్లలు సదా సంతోషంలో ఉంటారు.
వారు ఎవరి అవగుణాలను చూడరు, ఎవరి గురించి ఫిర్యాదు చేయరు. ఎవరిలోనైతే అవగుణాలు ఉంటాయో వారి సాంగత్యం కూడా చేయరు. ఎవరైనా ఏదైనా అంటే విని విననట్లుగా ఉంటూ తమ ఆనందంలోనే ఉంటారు. గుణవంతులైనటువంటి పిల్లలు ఎవరైనా ఏమైనా అన్నా సరే మనసు చిన్నబుచ్చుకోకుండా వారి మస్తీలో వారి ఆనందంలో వారు ఉంటారు. ఒక చెవితో విని ఇంకో చెవితో దాన్ని వదిలేస్తారు. ఓం శాంతి. ఆత్మిక తండ్రి కూర్చొని ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తారు. ఒకటేమో మీకు తండ్రి నుండి జ్ఞానం యొక్క వారసత్వం లభిస్తుంది. తండ్రి నుండి కూడా గుణాలను తీసుకోవాలి. అలాగే ఈ చిత్రాల నుండి, చిత్రాలంటే లక్ష్మీనారాయణులు, రాధాకృష్ణులు, అలా వీరి నుండి కూడా గుణాలను తీసుకోవాలి. తండ్రి శాంతి సాగరుడు అని అంటారు. కావున శాంతిని కూడా ధారణ చేయాలి. పరస్పరం ఒకరితో ఒకరు శాంతిగా మాట్లాడండి అని శాంతి గురించి తండ్రి అర్థం చేయిస్తారు. ఈ గుణాన్ని తీసుకోవడం జరుగుతుంది. జ్ఞానం అనే గుణమునైతే మీరు తీసుకుంటూనే ఉంటారు. ఈ జ్ఞానాన్ని చదువుకోవాలి. ఈ జ్ఞానాన్ని కేవలం ఈ ఒక్క విచిత్రుడైన తండ్రే చదివిస్తారు. విచిత్రులైన ఆత్మలు ఈ జ్ఞానాన్ని చదువుతారు. ఇది ఇక్కడి కొత్త విషయం, ఇది ఇక్కడి కొత్త విశేషత. దీని గురించి ఇంకెవరికీ తెలియనే తెలియదు. శ్రీకృష్ణుడి వంటి దైవీ గుణాలను కూడా ధారణ చెయ్యాలి. బాబా అర్థం చేయించారు, నేను శాంతి సాగరుణ్ణి, కావున శాంతిని ఇక్కడ స్థాపన చెయ్యాలి. అశాంతి అంతమవ్వనున్నది. తమ నడవడికను చూసుకోవాలి, ఎంతవరకు మేము శాంతిగా ఉంటాము అని. శాంతిని ఇష్టపడే పురుషులు ఎంతోమంది ఉంటారు. శాంతిగా ఉండడం మంచిది అని భావిస్తారు. శాంతి గుణం కూడా చాలా గొప్పది. కానీ శాంతి ఎలా స్థాపన అవుతుంది? శాంతి అర్థం ఏమిటి? ఇది భారతవాసులైన పిల్లలకు తెలియదు. తండ్రి భారతవాసుల గురించే చెప్తారు. తండ్రి రావడం కూడా భారత్లోనే వస్తారు. తప్పకుండా లోపల కూడా శాంతి ఉండాలి అని ఇప్పుడు మీరు భావిస్తారు. ఎవరైనా అశాంతపరిస్తే మనం స్వయాన్ని కూడా అశాంతపరుచుకోవాలి అని కాదు. వారు అశాంతిని వ్యాపింపచేస్తే మనం శాంతిని వ్యాపింపచేయాలి. అశాంతిగా అవ్వడం కూడా అవగుణమే. అవగుణాలను తొలగించుకోవాలి. ప్రతి ఒక్కరి నుండి గుణాలను గ్రహించాలి. అవగుణాల వైపుకు చూడను కూడా చూడకూడదు. శబ్దం వింటున్నా చేస్తున్నా కూడా స్వయం శాంతిగా ఉండాలి. ఎందుకంటే తండ్రి మరియు దాత ఇరువురూ శాంతిగా ఉంటారు. వారెప్పుడూ డిస్టర్బ్ అవ్వరు.
గట్టిగా మాట్లాడరు. ఈ బ్రహ్మ కూడా నేర్చుకున్నారు కదా. ఎంతగా శాంతిలో ఉంటే అంత మంచిది. శాంతిగానే స్మృతి చేయగలుగుతారు. అశాంతిలో ఉండేవారు స్మృతి చేయలేరు. ప్రతి ఒక్కరి నుండి గుణాలను గ్రహించాల్సిందే. దత్తాత్రేయుడు మొదలైన వారి ఉదాహరణలు కూడా ఇక్కడికే వర్తిస్తాయి. దేవతల వంటి గుణవంతులైతే ఎవ్వరూ ఉండరు. ఒకే వికారము మూలము. అంటే ముఖ్యమైనది ఆ కామ వికారమే. దానిపైన మీరు విజయాన్ని పొందుతున్నారు, పొందుతూనే ఉంటారు. కర్మేంద్రియాలపై విజయాన్ని పొందాలి. అవగుణాలను వదిలివేయాలి. చూడకూడదు కూడా, మాట్లాడకూడదు కూడా. ఎవరిలోనైతే గుణాలు ఉన్నాయో వారి వద్దకే వెళ్ళాలి. అవగుణాలు ఉన్న వాళ్ళకి బాబా అంటారు, మీరు దూరంగానే ఉండండి. ఉండడం కూడా మీరు చాలా మధురంగా శాంతిగా ఉండాలి. కొద్దిగా మాట్లాడుతూనే మీరు అన్ని కార్యాలను చేయవచ్చు. అందరి గుణాలను గ్రహించి గుణవంతులుగా అవ్వాలి. అందరి నుండి గుణాలను తీసుకోవాలి. దాది అనేవారు గుణ్ చోర్బను అని. అంటే ఎవరికి చెప్పకుండానే వారిలో ఉన్నటువంటి గుణాలను మనము స్వీకరించాలి అని. తెలివైన వారు ఎవరైతే ఉంటారో వారు శాంతిగా ఉండడాన్ని ఇష్టపడతారు. కొందరు భక్తులు జ్ఞానుల కన్నా కూడా తెలివైన వారిగా నిర్మాణ చిత్తులుగా ఉంటారు. బాబా అయితే అనుభవజ్ఞులు కదా. ఇతను ఏ లౌకిక తండ్రికి బిడ్డనో వారు ఒక టీచర్. అంటే బ్రహ్మ బాబా యొక్క లౌకిక నాన్నగారు టీచర్గా పనిచేసేవారు. ఎంతో నిర్మాణ చిత్తంగా శాంతిగా ఉండేవారు. ఎప్పుడూ క్రోధంలోకి వచ్చేవారే కాదు. సాధువులు ఉంటారు కదా, వారి మహిమ చేయడం జరుగుతుంది. వారు భగవంతుని కలుసుకునేందుకు పురుషార్థం చేస్తూ ఉంటారు కదా. కాశీకు హరిద్వార్కు వెళ్ళి ఉంటారు. పిల్లలు చాలా శాంతిగా మరియు మధురంగా ఉండాలి. ఇక్కడ ఎవరైనా అశాంతిగా ఉంటే వారు శాంతిని వ్యాపింపచేసేందుకు నిమిత్తులుగా అయితే అవ్వలేరు. అశాంతిగా ఉండేవారితో మాట్లాడను కూడా మాట్లాడకూడదు. వారికి దూరంగా ఉండాలి. తేడా ఉంటుంది కదా. వారు కొంగలు మరియు మీరు హంసలు. హంసలు మొత్తం రోజంతా ముత్యాలను గ్రోలుతూ ఉంటాయి. లేస్తూ కూర్చుంటూ నడుస్తూ మన జ్ఞానాన్ని స్మరణ చేస్తూ ఉండండి. మొత్తం రోజంతా బుద్ధిలో ఇదే ఉండాలి. ఎవరికైనా ఎలా అర్థం చేయించాలి? తండ్రి పరిచయాన్ని ఎలా ఇవ్వాలి? బాబా అర్థం చేయించారు. పిల్లలు ఎవరైతే వస్తారో వారితో ఫారం నింపించండి.
సెంటర్లో ఎప్పుడైనా ఎవరైనా కోర్స్ తీసుకోవాలనుకుంటే వారి చేత కూడా ఫారంను నింపించాలి. కోర్స్ తీసుకోవాలనుకోకపోతే ఫారం నింపించాల్సినటువంటి అవసరం లేదు. వారిలో ఏముంది, వారికి ఏమి అర్థం చేయించాలి అన్నది తెలుసుకునేందుకే ఫారంను నింపించడం జరుగుతుంది. మనం ఫామ్ ఫిలప్ చేస్తేనే కదా వాళ్లకు ఏ మానసిక సమస్యతో వచ్చారా, లేకపోతే అశాంతిగా ఉండి వచ్చారా, జ్ఞానం తెలుసుకోవాలని వచ్చారా, meditation ఇంట్రెస్ట్ ఉందా, ఇది మనం తెలుసుకుంటేనే కదా వారికి కరెక్ట్గా మనం జ్ఞానాన్ని అందించగలుగుతాం. అందుకే కోర్సులో ఉన్నటువంటి ఆ లాస్ట్ పాయింట్, మీరు ఇక్కడికి రావడంలో మీ ఉద్దేశం ఏమిటి అనేది స్పష్టంగా రాయించాలి. ఎందుకంటే ప్రపంచంలోనైతే ఈ విషయాల గురించి ఎవరూ అర్థం చేసుకోరు. కావున ఫారం ద్వారా వారి గురించి అంతా తెలుస్తుంది. తండ్రిని ఎవరైనా కలవడానికి వచ్చినా అప్పుడు కూడా ఫారం నింపవలసి ఉంటుంది. తద్వారా వారు ఎందుకు కలవాలనుకుంటున్నారు అన్నది తెలుస్తుంది. ఎవరు వచ్చినా వారికి హద్దు తండ్రి మరియు అనంతమైన తండ్రి గురించి పరిచయం ఇవ్వాలి. ఎందుకంటే మీకు అనంతమైన తండ్రి వచ్చి తమ పరిచయాన్ని ఇచ్చారు. కావున మీరు మళ్ళీ ఇతరులకు ఆ పరిచయాన్ని ఇస్తారు. వారి పేరు శివబాబా. శివ పరమాత్మాయ నమః అని అంటారు కదా. వారు కృష్ణుణ్ణి దేవతాయ నమః అని అంటారు. శివుడిని శివపరమాత్మాయ నమః అని అంటారు. బాబా నన్ను స్మృతి చేసినట్లయితే మీ పాపాలన్నీ అంతమైపోతాయి. ముక్తి, జీవన్ముక్తి యొక్క వారసత్వాన్ని పొందడానికే పవిత్ర ఆత్మలుగా తప్పకుండా అవ్వవలసి ఉంటుంది. అది పవిత్ర ప్రపంచం. దానిని సతోప్రధాన ప్రపంచమని అంటారు. అక్కడికి వెళ్ళాలనుకుంటే నన్ను స్మృతి చేయండి అని బాబా చెప్తారు. ఇది చాలా సహజం. ఎవరితోనైనా ఫారం నింపించిన తర్వాత మీరు కోర్స్ చేయించండి. అంటే ముందు ఫామ్ ఫిలప్ చేయించాలి, తర్వాత కోర్స్ చెప్పాలి. ఒకరోజు నింపించండి, అప్పుడు అర్థం చేయించండి, మళ్ళీ ఫారం నింపించండి. అప్పుడు మనం ఏదైతే వారికి అర్థం చేయించామో అది వారికి గుర్తుందా లేదా అన్నది తెలుస్తుంది. ఒకరోజు చెప్పిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే వాళ్ళ చేత ఫామ్ ఫిలప్ చేయిస్తే అందులో మీరు ఆత్మ శరీరం అంటే ఏం రాయాలి అని అడుగుతారు కొందరు. మీకు ఏం అర్థమైందో అది రాయండి అంటే మళ్ళీ కొందరు శరీరం అని రాస్తారు. అంటే అప్పుడు మనకు అర్థమవుతుంది వీళ్ళకి ఏం ఎక్కట్లేదు, మనం చెప్పేది వాళ్ళకి అర్థమే కాలేదనేది తెలుస్తుంది. మనం అర్థం చేయించిన దానిపై వారు ఆలోచించారా లేదా అన్నది తెలిసిపోతుంది. ఈ ఫామ్స్ అయితే అందరి వద్ద ఉండాలి. బాబా మురళీలో డైరెక్షన్ ఇచ్చినప్పుడు పెద్ద పెద్ద సెంటర్స్ అయితే వెంటనే ఆచరణలోకి తీసుకురావాలి. ఫామ్స్ ఉంచుకోవాలి. లేకపోతే ఎలా తెలుస్తుంది? వారికి స్వయం కూడా అర్థమవుతుంది, నిన్న ఏం రాసాము, ఈరోజు ఏం రాస్తున్నాము అని. అంటే ముందు రోజు ఒకవేళ శరీరం అని రాశారనుకోండి, కొందరు బాగా అర్థం చేసుకున్న వాళ్ళైతే నెక్స్ట్ డే మళ్ళీ ఫామ్ ఫిలప్ చేయిస్తే నేను ఆత్మ అనే విషయాన్ని తెలుసుకున్నాను కదా అని ఆత్మ అని రాస్తారు. అలా చేంజ్ కనబడుతుంది కొందరికి, అర్థమైన వాళ్ళకైతే. ఫామ్స్ అయితే చాలా అవసరం. వేర్వేరుగా ముద్రించినా పర్వాలేదు, లేదంటే ఒకే చోట ముద్రించి అన్ని వైపులకు పంపించండి. ఇది ఇతరుల కళ్యాణం చేయడం. పిల్లలైన మీరు ఇక్కడకు దేవీ దేవతలుగా అయ్యేందుకు వచ్చారు. దేవత అన్న పదము చాలా ఉన్నతమైనది. దైవీ గుణాలను ధారణ చేసేవారిని దేవతలు అని అంటారు. ఇప్పుడు మీరు దైవీ గుణాలను ధారణ చేస్తున్నారు. కావున ఎక్కడైతే ప్రదర్శనీలు లేక మ్యూజియంలు ఉంటాయో అక్కడ ఈ ఫామ్స్ చాలా ఉండాలి. దానితో ఎటువంటి అవస్థ ఉంది అన్నది వెంటనే తెలిసిపోతుంది. అర్థం చేసుకొని ఆ తర్వాత అర్థం చేయించవలసి ఉంటుంది. పిల్లలైతే సదా గుణాలనే వర్ణన చేయాలి. అవగుణాలను ఎప్పుడూ వర్ణన చేయకూడదు. మీరు గుణవంతులుగా అవుతారు కదా. ఎవరిలోనైతే చాలా గుణాలు ఉంటాయో వారు ఇతరులలో కూడా ఆ గుణాలను నింపగలుగుతారు. అవగుణాలు కలవారు ఎప్పుడూ గుణాలను నింపలేరు. సమయం పెద్ద ఎక్కువేమీ లేదని, పురుషార్థం ఎంతగానో చేయాలని పిల్లలకు తెలుసు. మీరు రోజు ప్రయాణం చేస్తూ ఉంటారు, యాత్రం చేస్తూ ఉంటారని తండ్రి అర్థం చేయించారు. అతీంద్రియ సుఖం గురించి గోప గోపికలను అడగండి అన్న గాయనం ఏదైతే ఉందో అది చివరి సమయంలోని విషయం. ఇప్పుడైతే నెంబర్ వారీగా ఉన్నారు కదా. కొందరైతే లోపల సంతోషపు పాటలు పాడుతూ ఉంటారు. ఓహో, పరంపిత పరమాత్మ మాకు లభించారు, వారి నుండి మేము వారసత్వాన్ని తీసుకుంటున్నాం. వారి వద్ద ఎటువంటి ఫిర్యాదులు ఉండవు. ఎవరైనా ఏమైనా అన్నా విని విననట్లుగా ఉంటూ మీ నశాలో నిమగ్నమై ఉండాలి. ఏదైనా అనారోగ్యం లేక దుఃఖం మొదలైనవి ఉంటే మీరు కేవలం స్మృతిలో ఉండండి. ఈ లెక్కాచారాలను ఇప్పుడే తీర్చుకోవాలి. ఇక తర్వాత మీరు ఇరవై ఒక్క జన్మలు పుష్పాలుగా అవుతారు. అక్కడ దుఃఖం అన్న మాటే ఉండదు. సంతోషం వంటి మందు లేదు అని అంటూ ఉంటారు. ఇక సోమరితనం మొదలైనవన్నీ ఎగిరిపోతాయి. ఇందులో ఉన్నది సత్యమైన సంతోషం, అక్కడిది అసత్యమైనది. ధనం లభిస్తే, నగలు లభిస్తే సంతోషిస్తారు. ఇక్కడ ఇది అనంతమైన విషయం. మీరైతే అపారమైన సంతోషంలో ఉండాలి. మనం ఇరవై ఒక్క జన్మల కొరకు సదా సుఖీగా ఉంటాం. మనం ఎలా తయారవుతున్నాము అన్న ఈ స్మృతిలోనే ఉండండి. బాబా అని అనడంతోనే దుఃఖాలు దూరమైపోవాలి. ఇక్కడైతే ఇది ఇరవై ఒక్క జన్మల సంతోషం.
ఇప్పుడు ఇంకా కొద్ది రోజులు మాత్రమే ఉన్నాయి. మనం మన సుఖధామానికి వెళ్తాం. ఇక ఆ తర్వాత ఏమీ గుర్తుండకూడదు. ఈ బాబా తమ అనుభవాలను వినిపిస్తారు. ఎన్ని సమాచారాలు వస్తూ ఉంటాయి, ఎన్ని గొడవలు జరుగుతూ ఉంటాయి. బాబాకి ఏ విషయంలోనూ దుఃఖం కలగదు. వింటారు. విన్న తర్వాత అచ్చా ఇది ఇలా రాసిపెట్టి ఉంది అని భావిస్తారు. డ్రామా అని అంటారు బాబా, అంతే. ఇవి అసలు ఏమీ కానే కావు. మనమైతే అపారమైన ఖజానాలు కలవారిగా అవుతాం. మీతో మీరు మాట్లాడుకోవడంతోనే సంతోషం కలుగుతుంది. చాలా శాంతిగా ఉంటారు. వారి ముఖం కూడా చాలా సంతోషంగా ఉంటుంది. స్కాలర్షిప్ మొదలైనవి లభిస్తే ముఖం ఎంత సంతోషంగా ఉంటుంది. మీరు కూడా ఈ లక్ష్మీనారాయణల వలె హర్షితముఖులుగా అయ్యేందుకు పురుషార్థం చేస్తున్నారు. వీరిలో జ్ఞానమైతే లేదు, లక్ష్మీనారాయణలకేమీ తెలియదు. మీకైతే జ్ఞానం ఉంది కదా, ఉంది కాబట్టి సంతోషం ఉండాలి, హర్షితంగా కూడా ఉండాలి. ఈ దేవతల కన్నా మీరు చాలా ఉన్నతమైన వారు. జ్ఞానసాగరుడైన తండ్రి మనకు ఎంత ఉన్నతమైన ఖజానాను ఇస్తున్నారు అనేది ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. ఈ జ్ఞానాన్ని బాబా మనకే ఇస్తున్నారు. దేవతలకు కూడా ఈ జ్ఞానం లభించదు. అవినాశి జ్ఞానరత్నాల లాటరీ మనకి లభిస్తుంది. కావున ఎంత సంతోషంగా ఉండాలి. మీ జన్మ వజ్రతుల్యమైనదిగా గాయనం చేయబడుతుంది. నాలెడ్జ్ఫుల్ అని తండ్రినే అంటారు. ఈ దేవతలను అలా అనరు. బ్రాహ్మణులైన మీరే నాలెడ్జ్ఫుల్ అయిన వారు. కావున మీకు నాలెడ్జ్ యొక్క సంతోషం కూడా ఉండాలి. ఒకటేమో తండ్రి లభించారు అనే సంతోషం ఉండాలి. ఈ సంతోషం మీకు తప్ప ఇంకెవరికీ ఉండదు. రెండోది ఏం సంతోషం ఉండాలి? ఎంత గొప్ప జ్ఞానం మాకు లభిస్తుంది, ఈ సంతోషంలో ఉండాలి. భక్తి మార్గంలో అపారమైన సంతోషమేమీ ఉండదు. భక్తి మార్గానిది కృత్రిమమైన అల్పకాలిక సంతోషం, సుఖం. ఆ ప్రపంచం యొక్క పేరే స్వర్గం. ఏ ప్రపంచం? సత్యుగం. సుఖధామం అంటారు దాన్ని, హెవెన్ అంటారు. అక్కడ అపారమైన సుఖం ఉంటుంది. ఇక్కడ అపారమైన దుఃఖం ఉంది. రావణ రాజ్యంలో మనం ఎంత అశుద్ధంగా అయిపోయామనేది ఇప్పుడు పిల్లలకు తెలిసింది. మెల్లమెల్లగా క్రిందకు దిగజారుతూ ఉంటారు. ఇది ఉన్నదే విషయ సాగరం. ఇప్పుడు తండ్రి ఈ విషయసాగరం నుండి బయటకు తీసి మిమ్మల్ని క్షీరసాగరానికి తీసుకెళ్తున్నారు. పిల్లలకి ఇక్కడ చాలా మధురంగా అనిపిస్తుంది. మళ్ళీ మర్చిపోతే అవస్థ ఎలా తయారవుతుందో చూడండి. బాబా ఎంతగా సంతోషపు పాదరసాన్ని పైకెక్కిస్తారు. ఈ జ్ఞానామృతానికి ఇలాంటి గాయనం ఉంది. జ్ఞానామృతం యొక్క గ్లాసును తాగుతూ ఉండాలి. ఇక్కడ మీకు చాలా మంచి నష ఎక్కుతుంది. మళ్ళీ బయటకు వెళ్ళడంతో ఆ నష అంతా తగ్గిపోతుంది. బాబా స్వయం అనుభవం చేస్తారు.
ఇక్కడ పిల్లలకు మంచి ఫీలింగ్ కలుగుతుంది. మేం మా ఇంటికి వెళ్తాము, మేం బాబా శ్రీమతం పైన రాజధానిని స్థాపన చేస్తాము, మేం గొప్ప యోధులము, ఇలా ఎన్నో మాటలు బాబా పిల్లలు చెప్తారు. బుద్ధిలో ఈ జ్ఞానమంతా ఉంది. దీని ద్వారా మీరు ఇంత గొప్ప పదవిని పొందుతారు అని. చదివిస్తున్నది ఎవరో చూడండి, అనంతమైన తండ్రి. వారు పూర్తిగా మార్చేస్తారు పిల్లల్ని. కావున పిల్లలకు లోపల ఎంతో సంతోషం ఉండాలి. ఇతరులకు సంతోషాన్ని ఇవ్వాలి అని కూడా మీ మనసు కనిపించాలి. రావణుడిది శాపం మరియు బాబా నుండి లభించేది వారసత్వం. రావణుని శాపం వల్ల మీరు ఎంతో దుఃఖితులుగా అశాంతిగా అయ్యారు. సేవ చేయాలి అని మనసు కలిగే గోపులు కూడా ఎంతోమంది ఉన్నారు. అంటే అన్నేళ్ళలో కూడా మేము కూడా సేవ చేయాలి, బాబాను ప్రత్యక్షం చేయాలి అనేవారు చాలామంది ఉన్నారు. కానీ కలసం మాతలకు లభిస్తుంది. ఇది శక్తి దళం కదా. వందే మాతరమని గానం చేయబడుతుంది. దానితో పాటు వందే పితరం కూడా ఉండనే ఉంది. కానీ పేరు మాతలదే ఉంది. మొదట లక్ష్మి, ఆ తర్వాత నారాయణుడు, మొదట సీత, ఆ తర్వాత రాముడు. ఇక్కడైతే మొదట పురుషుని పేరును ఆ తర్వాత స్త్రీ పేరును రాస్తారు. ఇది కూడా ఆటయే కదా. తండ్రి అన్నీ అర్థం చేయిస్తారు. భక్తి మార్గపు రహస్యాన్ని కూడా అర్థం చేయిస్తారు. భక్తిలో ఏమేం జరుగుతుందో చెప్తారు. ఎప్పటి వరకైతే జ్ఞానం ఉండదో అప్పటి వరకు ఏమీ తెలియదు. ఇప్పుడు మీ అందరి క్యారెక్టర్స్ బాగవుతున్నాయి. మీవి దైవీ క్యారెక్టర్లుగా తయారవుతున్నాయి. పంచ వికారాల వలన ఆసురి క్యారెక్టర్గా తయారవుతుంది. ఎంత మారుతుంది. కావున మీరు కూడా మారాలి కదా. శరీరం పోతే మారలేరు. తండ్రిలో శక్తి ఉంది. మరి శరీరంలో ఉన్నప్పుడే, జీవించి ఉన్నప్పుడే మార్పు తెచ్చుకోవాలి. శరీరం విడిచిపెట్టాక నేను మారుతాను అంటే అప్పుడేమీ మారలేరు. బాబాలో చాలా శక్తి ఉంది. ఎంతమందిలో వారు మార్పును తీసుకొచ్చారు. చాలామంది పిల్లలు తమ అనుభవాన్ని కూడా రాస్తూ ఉంటారు, వినిపిస్తారు కూడా. మేము చాలా కాముకులుగా ఉండేవారిమి, మద్యం తాగేవారిమి, మాలో ఎంతో మార్పు వచ్చింది, జ్ఞానంలో రావడంతో నేను చాలా మారిపోయాను అంటారు. ఇప్పుడు మేము ఎంతో ప్రేమగా ఉంటున్నాము, ఆ ప్రేమలో అశ్రువులు కూడా వస్తాయి అని అనుభవం చెప్తారు. బాబా అయితే ఎంతో అర్థం చేయిస్తారు. కానీ ఈ విషయాలన్నింటినీ పిల్లలు మర్చిపోతారు. లేకపోతే సంతోషం యొక్క పాదరసము పైకెక్కి ఉండాలి. మనం అనేకుల కళ్యాణం చేయాలి. మనుషులు చాలా దుఃఖితులుగా ఉన్నారు. వారికి దారి తెలియచేయాలి. అర్థం చేయించేందుకు కూడా ఎంతగా కష్టపడవలసి ఉంటుంది. నిందలు కూడా పడవలసి వస్తుంది. వీరు అందరినీ సోదరీ సోదరులుగా చేసేస్తారు అని ముందు నుండి ఆ శబ్దం వ్యాపించి ఉంది.
అరే, సోదరీ సోదరుల సంబంధమైతే మంచిదే కదా. వాస్తవానికి ఆత్మలైన మీరంతా పరస్పరం సోదరులు. అయినా కానీ జన్మ జన్మాంతరాల నుండి దృష్టి ఏదైతే పక్కా అయిపోయిందో అది తొలగిపోదు. ఇంకా ఆ దృష్టితోనే చూసుకోవడాన్ని ఇష్టపడుతున్నారు తప్ప ఎవ్వరికీ సోదర సంబంధమే ఇష్టం లేదు. తండ్రి వద్దకైతే ఎన్నో సమాచారాలు వస్తాయి. తండ్రి అర్థం చేయిస్తారు. ఈ చీచీ ప్రపంచం నుండి పిల్లలైన మీ హృదయము తొలగిపోవాలి. మీరు పుష్పాలుగా అవ్వాలి. ఎంతమంది జ్ఞానాన్ని విని కూడా మర్చిపోతారు. మొత్తం జ్ఞానమంతా బయటకు పోతుంది. కామము మహాశత్రువు కదా. బాబా అయితే ఎంతో అనుభవజ్ఞులు. ఈ వికారాల వెనక రాజులు తమ రాజ్యాలనే పోగొట్టుకున్నారు. కామం చాలా చెడ్డది. బాబా ఇది చాలా కఠినమైన శత్రువు అని అంటారు. బాబాతో పిల్లలు తమ మనసులోని విషయాన్ని కూడా చెప్తూ ఉంటారు. బాబా ఈ కామం ఎంత చెడ్డగా మమ్మల్ని ఎంత చీచీగా చేసేసింది అని. బాబా అంటారు, కామాన్ని ఇప్పుడు జయించండి, దీంతో మీరు విశ్వాధిపతులుగా అవుతారు. కానీ కామ వికారం ఎంత కఠినమైనదంటే ప్రతిజ్ఞ చేసిన తర్వాత కూడా మళ్ళీ పడిపోతారు. ఎంతో కష్టం మీద ఏ కొందరో బాగవుతారు. ఈ సమయంలో మొత్తం ప్రపంచం యొక్క క్యారెక్టర్స్ పాడైపోయాయి. పావన ప్రపంచం ఎప్పుడు ఉండేది? అది ఎలా తయారైంది? వీరు రాజ్యభాగ్యాన్ని ఎలా పొందారు? ఇది ఎప్పుడూ ఎవ్వరూ తెలియచేయలేరు. మున్ముందు ఎటువంటి సమయం వస్తుందంటే మీరు విదేశాలకు కూడా వెళ్తారు. వారు కూడా వింటారు, ప్యారడైజ్ ఎలా స్థాపన అవుతుంది అనేది వింటారు. మీ బుద్ధిలో ఈ విషయాలన్నీ బాగా ఉన్నాయి. కావున ఇప్పుడు మీకు ఇదే చింతన ఉండాలి. ఇతర విషయాలన్నింటినీ మరచిపోవాలి. అచ్చా, మధురాతి మధురమైన అల్లారు ముద్దు పిల్లలకు మాతా పితా బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और नमस्ते। मेरा बाबा, मीठा बाबा, प्यारा बाबा, शुक्रिया बाबा। ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, లేస్తూ కూర్చుంటూ నడుస్తూ జ్ఞానాన్ని స్మరిస్తూ ముత్యాలను గ్రోలే హంసలుగా అవ్వాలి. నడుస్తూ తిరుగుతూ లేస్తూ కూర్చుంటూ జ్ఞానాన్ని స్మరించుకుంటూ ముత్యాలను గ్రోలేటువంటి హంసలుగా అవ్వాలి. అందరి నుండి గుణాలను గ్రహించాలి. ఒకరిలో ఒకరు గుణాలనే నింపుకోవాలి. సెకండ్ పాయింట్, మీ ముఖాన్ని సదా సంతోషంగా ఉంచుకునేందుకు మీతో మీరు మాట్లాడుకోవాలి. ఓహో, మేమైతే అపారమైన ఖజానాలకు అధిపతులుగా అవుతాము. జ్ఞానసాగరుడైన తండ్రి ద్వారా మాకు జ్ఞానరత్నాల లాటరీ లభిస్తుంది. ఇదే సంతోషంలో ఉండాలి.
వరదానం: మీ టైటిల్ యొక్క స్మృతితో పాటు సమర్థ స్థితిని తయారు చేసుకునే స్వమానధారీ భవ. వివరణ: సంగమ యుగంలో స్వయంగా తండ్రి తమ పిల్లలకు శ్రేష్ఠ టైటిల్స్ను ఇస్తారు. కావున ఆ ఆత్మిక నశాలోనే ఉండండి. ఏ టైటిల్ గుర్తుకు వస్తే అటువంటి సమర్థ స్థితి తయారవుతూ ఉండాలి. ఉదాహరణకు మీ టైటిల్ స్వదర్శన చక్రధారి. ఈ స్మృతి రావటంతోనే పరదర్శన సమాప్తమైపోవాలి. స్వదర్శనం ముందు మాయ కంఠం తెగిపోవాలి, మాయ గొంతు కట్టయిపోవాలి. నేను మహావీరును, ఇంకొక స్వమానం చెప్తున్నారు. నేను మహావీరును అనేటువంటి టైటిల్ తీసుకుంటే ఈ టైటిల్ స్మృతిలోకి రాగానే స్థితి చలించకుండా స్థిరంగా అయిపోవాలి. అందుకే టైటిల్స్ యొక్క స్మృతితో పాటు సమర్థ స్థితిని తయారు చేసుకోండి. అప్పుడు శ్రేష్ఠ స్వమానధారి అని అంటారు. స్లోగన్: భ్రమిస్తూ ఉన్న ఆత్మల కోరికను పూర్తి చేయటానికి పరిశీలనా శక్తిని పెంచండి. భ్రమిస్తూ ఉన్న ఆత్మల కోరికను పూర్తి చేయడానికి పరిశీలనా శక్తిని పెంచండి. ఎంత పరిశీలించగలుగుతామో అంతగా వారి యొక్క మనస్సు యొక్క కోరికను పూర్తి చేయగలుగుతాం. ఈరోజు స్వమానం: నేను శ్రేష్ఠ స్వమాన్ధారి ఆత్మను. నేను శ్రేష్ఠ స్వమాన్ధారి ఆత్మను. రోజంతా స్వమానాల మాలను జపం చేయాలి. ఎందుకంటే శ్రేష్ఠ స్వమానాలు బాబా చాలా ఇచ్చారు కదా. కాబట్టి రోజంతా అనేక రకాల స్వమానాల యొక్క స్థితిలో మనము ఉందాం. ఓం శాంతి.